V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
ఎంతసేపున భక్తి భక్తి అంటుంటాం. అసలు ఏంటి నిజమైన భక్తి ఏంటి? భక్తికి కూడా ఎంతో అంతో శక్తి ఉంది కాబట్టే మనం అనుకున్నవి నెరవేరుతున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఏంటి భక్తి యొక్క శక్తి? దానికి వివరణ ఇవ్వండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువే నమః. భక్తి యొక్క శక్తి చాలా గొప్పదైంది. ముఖ్యంగా ఈ భక్తి రావాలన్నా కూడా మనకు యుక్తి ఉండాలి. యుక్తి అంటే దేనికంటే, యుక్తి అసలు దేనికి మనకు వస్తుంది? మామూలుగా
అసలు యుక్తి అంటే ఏంటి?
అంటే వీడు బుద్ధి ప్రచోదనము. ప్రచోదనం అంటే ఇప్పుడు ఒక మనిషి దాని మీద ధ్యాస రావాలి అంటే వాడు దాని మీద ధ్యానం చేయాలి, దాని దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే వాడికి ఫస్ట్ మనసులో మైండ్లో కలగాల ఆలోచన. ఆ కలగంది వాడికి ఆ భక్తి అనేది అయితే రాదు, ఆటోమేటిక్గా రాదు. అది ఎలా వస్తుంది? ఆ మైండ్లో వెళ్ళటమా, లేతే ఏమీ లేకుండా కూడా కొంతమందికి భక్తి వచ్చే అవకాశం ఉంటుంది. దానిలో ఉదాహరణ భక్త కన్నప్ప స్టోరీ. అంటే ఆయనకి ఏమీ అవసరం లేదు, ఒక రాయో రప్పనో చూసేసి పూజ చేశాడు.
అవును.
తద్వారా ఆయనకి అనేక రకాల ముక్తిని కూడా ఇచ్చాడు ఈశ్వరుడు. అసలు భగవంతుడే నమ్మడు, నమ్మని వాడికి భక్తి కల్పించడం అనేది గొప్ప అసలు. అట్లాంటిది శక్తిగా మారి చివరికి ఆయనకు ముక్తి లభించింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకు ఆ మీద ధ్యాస కలగదు, ఎందుకో ఆ ధ్యాస కలుగుతుంది. దాన్నే భక్తిగా మారే అవకాశం, దాన్ని అవకాశంగా భక్తిగా మారుతుంది. ఆ భక్తిని ఇంకొంత జోడించి శక్తిగా మార్చుకుంటే కనుక దాన్ని మించినటువంటి ఆయుధం ఇంకోటి లేదు జీవుడికి.
అంటే ఏం చేయాలంటారు?
అంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ యుక్తి, తర్వాత భక్తి, తర్వాత శక్తి, దాని తర్వాత రక్తి, తర్వాత దాని మీద వచ్చేటువంటి భుక్తి, తర్వాత వచ్చేది ముక్తి. అంటే ఈ లక్షణము మీరు విని ఉంటారు. దీని యొక్క చైన్ సిస్టమ్ ఇది. భక్తి యొక్క చైన్ సిస్టమ్ చివరికి ముక్తి దాకా తీసుకెళ్తుంది. ఎట్లా అంటే ఈ విధంగా శక్తి రూపంగా తీసుకెళ్తుంది.
ఓకే.
అది శక్తిగా తదేకంగా ఎట్లా తీసుకెళ్తుంది అని అంటే, పూర్వకాలంలో మీరు చూసే ఉంటారు, రాక్షసులు అనేక ఘోర తపస్సులు చేస్తే పలు రకాలుగా ఆయుధాలు కాకుండా శక్తిని సంపాదించి దేవతలు హింసించేటువంటి వారు కథలు కథలుగా వింటూ ఉంటాం. అది ఒక రకమైనటువంటి భక్తి. అంటే ప్యూర్గా ఇంకా ఒకటే, ఇంకా ఆయనకి ఈశ్వరుడు అంటే ఈశ్వరుడే, విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తే, పర్మనెంట్గా ఒక్కరినే ఆరాధన చేస్తూ అలా శక్తిని పొందేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఈ భక్తి శక్తిగా మారింది ఎవరికండి అంటే భగవతోత్తములకి. అంటే భగవంతుడే పరమాత్మ స్వరూపాన్ని ఎవరైతే నిజలంగా నిష్కల్మషంగా పూజ చేస్తారో, కల్మషం లేకుండా వాళ్ళకి భక్తి యొక్క శక్తి గొప్పది అని చెప్పి చాటుతారు. వాళ్ళు మీరు చూసే ఉంటారు, ప్రహ్లాదుడు, మార్కండేయుడు, తర్వాత మనకు కనబడేటువంటి వారు వీరు. ఎందుకంటే అల్పాయుష్కుడైనటువంటి మార్కండేయుడు భక్తితో గెలుస్తాడు శక్తిని పెంచుకొని. అట్లనే ప్రహ్లాదుడు కూడా ఎన్నో ఇబ్బందులు పాలవుతాడు. రకరకాల ఇబ్బందులు హిరణ్యకశిపుడు అనేక రకాల ఇబ్బందులు పెడతా, విష్ణునామ సంకీర్తన చేస్తున్నాడు, శివనామ సంకీర్తన చేయట్లేదని చెప్పక్కడ.
అవును.
అయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అతను నామాన్ని విడవలే, అదే శక్తిగా మార్చి ఆయన కాపాడి ఇవాల్టి రోజున కూడా మనం ప్రహ్లాదుని తలుచుకుంటున్నాము. సప్త చిరంజీవులతో పాటు నవ చిరంజీవులు వాళ్ళు పెట్టాడు. కారణం ఏంటంటే వారే. ఇప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే భక్తికి శక్తికి ఉన్న మార్గం ఏంటంటే రామభక్తి. అట్లనే ఆంజనేయుడు కూడా ఇవాళ లోక ప్రచారం కాంచాడు. ఇంతగా మనం ఆరాధన చేస్తున్నామంటే ఒక శక్తిగా మారింది, రామనామము శక్తిగా మార్చాడు ఆయన. అలా మార్చాడు కాబట్టి ఎవరికైనా ఎంబటే భయం వేస్తే హనుమ అంటాం, లేకపోతే శ్రీరామ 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 మనసులో ధ్యానం చేస్తుంటారు. అలా చేయటం వల్ల కూడా రాముడు ఎక్కడైతే స్మరణతో ఉంటాడో అక్కడ ఆటోమేటిక్గా ఆంజనేయుడు శక్తిగా వస్తాడు, రక్షిస్తాడని. ఇందాక భక్తి శక్తి అంటే రామభక్తి is equal to Hanuman శక్తి. కలియుగంలో ఎక్కడైతే రామనామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడి శక్తిని ఇస్తాడు. భయపడకుండా అక్కడ ఉండేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి హనుమంతుడి శక్తితో ఉంటుంది. ఇది అందరూ కూడా ఇది దీనికే కాదు, అట్లనే శివుడు కూడా తన ధ్యాన మార్గంలో రామాన్ని ధ్యానం చేస్తున్నాడు. అంటే ఒక పదాన్ని ఎవరైతే వాడతారో వాక్కు సంపద కూడా అందరికీ ఉంటుంది. వాక్ సంపద కూడా కొంతమంది అనేక విధాలుగా వాడుతూ ఉంటారు. కానీ వాక్ సంపద ఎప్పుడైతే వాక్కుని ఎవరైతే జాగ్రత్తగా వాడతారో వాళ్ళకి భక్తికి ప్లస్ మౌనం, మౌనస్వామి అని అంటూ ఉంటాం మనం. మౌనంగా ఎవరైతే ఉంటారో వారు కూడా ఒక భక్తికి శక్తిని తోడ్పాటు చేసినట్టే. అదే కానీ మౌనవ్రతాలు చేస్తుంటారు కొంతమంది. ఈ మౌనవ్రతం వల్ల ఏం కలుగుతుంది అంటే మనం ఎప్పుడైతే వాక్కుని చాలా శుద్ధిగా పెట్టుకుంటామో వాడికి ఆ శక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే కొంతమంది ధ్యానం చేస్తుంటారు, కొంతమంది జపం చేస్తుంటారు తదేకంగా ఒక మంత్రాన్ని. అది శక్తిగా మార్చుకోవాలంటే ఎన్నో లక్షల జపం చేయాలి. ఇప్పుడు బ్రహ్మ విద్య అనేది ఉంటుంది, శ్రీ విద్య అనేది, అది కొన్ని లక్షల జపం చేస్తే తప్ప అది ఒక శక్తిగా మారదు. అంటే అది ఏదనుకుంటే అది ఆ శక్తిగా మారుతుంది. అందుకని దీక్షగా పెడుతుంటారు. ఇప్పుడు 45 రోజులు చేయండి, ఇది 42 రోజులు చేయండి, 68 రోజులు చేయండి. అయ్యప్ప దీక్ష ఉంది, దాన్ని 41 రోజులు 42 రోజులు.
అవును.
ఎందుకు అలా చేయటం వల్ల ఆ శక్తి, ఆ భక్తి అనేటువంటి శక్తిగా మారటానికి అవకాశం ఉంటుంది అనేది. అలా చేయటం వల్ల ప్రతి జీవుడికి కూడా ముక్తి లాభం కానీ పాపక్షయం కానీ నడుస్తూ ఉంటుంది ఇక్కడ భూలోకంలో.
ఓకే.
అంటే దానికోసం చేయటం అని కాదు, ప్రతి విషయం దానికోసం అని కాదు. మనం పాపముక్తి పొందాలనో లేదైనా ముక్తిని పొందాలనో కాకుండా లాభాపేక్ష లేకుండా భక్తిని కనుక అనుసరిస్తే భగవంతుడే సాక్షాత్ ప్రత్యక్షమవుతాడు. అవి అనేక రకాల లీలలుగా అవే మారుతాయి. దాన్నే మన శక్తిగా అనుకుంటాము. ఆ శక్తి ద్వారా భగవంతుడు మన ముందర నిదర్శనంగా కనబడతారు. అంటే భక్తియే శక్తి అని ఎందుకు అంటూ ఉన్నామంటే మనం ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా కల్మషం, ఎటువంటి కల్మషం లేకుండా భగవంతుడికి పూర్తిగా సరెండర్ కావాలి.
అంటే స్వామి నీవే శరణాగతిని ఎప్పుడైతే అంటారో ఆయన్నే శక్తిగా మారుస్తాను, మనల్ని ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తాడు అనేది మనం అందరూ జీవులు గ్రహించాల్సిన విషయం.
ఓకే.
ఇది భగవంతుడు అనేక రకాల గ్రంథాల్లో చెప్పబడింది, గీతాసరంలో చెప్పబడింది. కానీ మన వాళ్ళు ఏంటంటే భక్తిని తర్వాత పక్కన పెడుతున్నారు. ఎంతప్పటికీ భక్తి అంటే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఈ లాభం కావాలి, లేదా నాకు ఇది వాళ్ళైతే స్వామి నీకు ఇస్తానని చెప్పి ఒక రకమైనటువంటి వ్యాపారంగా మార్చారు దాన్ని. అలా వ్యాపారంగా మార్చుకోవటం వల్ల ఏమవుతుంది, శక్తి రాగా పాపం అనేది మూటగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఒక శక్తిగా మార్చుకోవాలంటే ఏం చేయాలి, ఆ నామన అది జపం ఏదైతే చేస్తున్నారో దాన్ని శక్తిగా మీరేమీ నిర్జలంగా చేయండి. స్వామి ఆ మంత్రాన్ని జపం చేస్తూనే ఉండండి నిత్యం కూడా, అప్పుడు అది శక్తిగా మారుతుంది. మీది ఏదనుకున్నా ఆ పని సాధిస్తారు.
ఓకే.
అంతే తప్ప ఇంకోటి దాన్ని నియమబద్ధంగా ఉండాలి. నియమబద్ధం అంటే ఏంటంటే ఎప్పుడో నీకు తెలిసినటువంటి సమయంలో చేయటం కాదు భక్తి అనేది. ఇక్కడ మీరు అనొచ్చు కూడా, ఏమంటే మధ్యాహ్నం పూట చేయొచ్చా పూజ, సాయంత్రం పూట చేయొచ్చా అని. షట్కాలార్చన చేయమని అక్కడ ఆయన ఉన్నది. షట్కాలార్చన మనకు అనేక దేవాలయాల్లో కూడా ఉన్నాయి.
అవును.
మన పాత దేవాలయ కేరళ కానీ, తమిళనాడులో కానీ, గోకర్ణ క్షేత్రం కానీ, ఇంకా మనకు కూడా ఉన్నాయి. కానీ మనం పెద్దగా వాటి గురించి పట్టించుకోవట్లేదు. షట్కాలార్చనలు శ్రీచక్రం ఎక్కడైతే ఉందో అక్కడ షట్కాలార్చనలు చేస్తారు. అదే ఈశ్వరుడికి కూడా అభిషేకాలు షట్కాలార్చనలు ఉన్నాయి.
ఒకవేళ శ్రీచక్రం ఇంట్లో ఉన్నా అలా చేయాల్సిందేనా?
ఇంకా అలా చేశారంటే వాళ్ళకి ఇంకా శక్తి అనేది ఇంకా చెప్పక్కర్లేదు. శక్తికి పైన ఇంకేమైనా ఉంటే వాళ్ళకి ఆ పదం వాడుకోవాలి అక్కడ. ఎందుకంటే భక్తికి శక్తికి పైనుంచే పదమే వాడాలి. షట్కాలార్చన అలా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇవాళకి ఉన్నారు, ఇవాళ అట్లా ఉంటారంటే కూడా ఎవరు చేయలేరు కూడా అంత. ఎందుకంటే శ్రీచక్రార్చన చాలా సమయం పడుతుంది, అంత ఈజీ కనీసంగా మినిమంలో 4 గంటలు పడుతుంది. నవావరణ అర్చన చేయాలంటే శ్రీచక్రానికి 4 గంటల సమయం పడుతుంది. దానికి విధి విధానాలు, నైవేద్యాలు ఉంటాయి, రకరకాల ఈ పురశ్చరణ ఉంటుంది, అనేక రకాలు ఉంటాయి. అందుకని అంత ఈజీ అయితే కాదు. మీరు అన్నట్టు షట్కార్చన చేసంటే నిద్రాహారాలు మానేయాలి. నిద్రాహారాలు మానేస్తే తప్ప జరగదు. కాబట్టి భక్తిని శక్తిగా మార్చుకోవడం ఏంటంటే కోరికలు లేకుండా, కోరిక ఒకవేళ ఉన్నా అది త్రికరణ శుద్ధిగా స్వామి నీవే శరణాగతి అని చెప్పి, దీనికి నీవే నాకు పరిష్కార మార్గం స్వామి అని చెప్పి సింపుల్గా ఒక్క మాటతో చేయాలి. స్వామి నాకు అందమైన అబ్బాయి కావాలి, అందమైన అమ్మాయి కావాలి, అమ్మాయి ఇలా ఉండాలి, అమ్మాయి అలా ఉండాలి, లేదా నాకు ఇన్ని కోట్లు రావాలి అనేది కాదు ఇక్కడ. స్వామి నీవే శరణాగతి అంటే స్వామి అనుగ్రహిస్తాడు. అదే శక్తిగా మారుతుంది ఆ భక్తి. అది మనం చేస్తే కనుక ఇంకా పాప మూట కట్టుకోకుండా ఉంటాము కూడా చెప్పబడింది. ఇది పురాణంలో కూడా చెప్పబడింది, మనం కూడా గీతలో కూడా చెప్పబడింది.
ఓకే.
కాబట్టి ఎవరైతే ఆచరిస్తారో భక్తి మార్గాన్ని ఆచరించేటువంటి వారు ఎవరైనా చిరస్మరణీయులు, ప్రాతస్మరణీయులు అని అంటూ ఉంటారు. అంటే ఎప్పటికీ. అందుకనే మనం అశ్వత్థామ బలివ్యాస హనుమానశ్చ విభీషణ కృప పరశురామస్థ సప్తైతే స్థిరజీవన. ఎప్పుడు అశ్వత్థాముడు కానీ వ్యాసుడు, అశ్వత్థాముడు రావి చెట్టు ఎప్పుడూ దేనికి అవసరం పడుతూనే ఉంటుంది.
అవును.
అశ్వత్థామ వృక్షం మనం యూజ్ చేస్తుంటాం.
అశ్వత్థ
ఇక కొంతమంది అయితే రెమెడీస్ చాలా రకాలుగా చేస్తుంటారు అశ్వత్థ వృక్షం కింద.
తర్వాత అశ్వత్థ బలి వ్యాసుడు, బలి చక్రవర్తి భూమిని చివరికి దానం చేయడానికి 3 అడుగులు కావాలంటే ఇస్తా అని చెప్పి విష్ణుమూర్తి అడగంగానే ఇచ్చాడు. 3 అడుగులు అంటే ఏం చేశాడు? ఒక అడుగు ఆకాశం, ఒక అడుగు భూమి మీద, ఇంకొక అడుగు తల మీద పెట్టించాడు. చివరికి ఆయన ప్రాణాన్ని కూడా అర్పణ చేశాడు భక్తిగా, ఎటువంటి కల్మషం లేకుండా. అందుకని చెప్పి అలా బలిచక్రవర్తి కూడా చిరస్మరణీయుడుగా నిలబడ్డాడు. ఇప్పటికీ మనం స్మరణ చేస్తుంటాం. వ్యాసుల వారు చెప్పచ్చు, వేదాలు ఆయన రాసినటువంటి గ్రంథాలు అనేక రకాలు ఉన్నాయి, వేదాంత గ్రంథాలు.
అవును.
వ్యాసులు ఎప్పుడు కూడా మనకు భారతంలో కూడా చూస్తే ఆయన ద్వారానే మొత్తం అంతా సంతతి ఏర్పడటం, దాని యొక్క శక్తి అంతా కూడా చూస్తున్నాడు. వ్యాసుల వారిని మనం ఎప్పుడు స్మరణీయులుగా ఉంటారు. ఈ అశ్వత్థామ బలివ్యాస హనుమానశ్చ విభీషణ కృప పరశురామస్థ సప్తేతే స్థిరజీవన. ఎన్ని యుగాలు గడిచినా వీళ్ళు పాతస్మరణీయులు. ఎందుకంటే భక్తిగా ప్రతిదీ విషయాన్ని వాళ్ళు అంత శ్రద్ధగా ఆచరించారు కాబట్టే వాళ్ళ శక్తిగా మారింది. ఇవాళ వాళ్ళని మనం నిత్యం ఆరాధన క్రమంలో పెట్టుకున్నాము. అందుకనే ఆరాధనా క్రమంలో పెట్టుకున్నాం వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉదాహరణగా తీసుకోవటం అంతే తప్ప వాళ్ళ యొక్క ఇది కాదు.
ఓకే ఓకే.
వాళ్ళు ఉదాహరణగా మనం తీసుకోవాలి. ఎంత చేశారు వాళ్ళు, ఎంత చేస్తే వాళ్ళు ఇవాళ మనం వాళ్ళని రక్షిస్తున్నాం, ఆ ధర్మాన్ని వాళ్ళు చేసే ధర్మాన్ని మనం తెలుసుకోవాలి.
అవును.
అందుకని వీళ్ళని చూడాలని చెప్పింది. ఎందుకంటే కృపాచార్యుడు కావచ్చు, ద్రోణుడు కావచ్చు, తర్వాత విభీషణుడు కావచ్చు, అప్పుడు చేసినటువంటి వాళ్ళ దానం కావచ్చు, ధర్మం కావచ్చు, లేదా వాళ్ళ యొక్క చెప్పినటువంటి భక్తి గీతాలు కావచ్చు, అవన్నీ మనం తీసుకొని ఇవాళ ధర్మాన్ని అలా ఆచరిస్తూ భక్తిగా మార్చి దాన్ని శక్తిగా మార్చుకోవాలి. దాన్ని ముక్తికి తీసుకెళ్తుంది. జీవుడు భక్తిగా ఉంటే ముక్తినికి సరైన మార్గంలో వెళ్తాడు. మీకు అందుకనే ఇదివరకు చెప్పినాను, యుక్తి, భక్తి, శక్తి, రక్తి, భుక్తి, ముక్తి, ఇవన్నీ కూడా ఒక చైన్ సిస్టమ్. ఇది ఎవరైతే పాటిస్తారో ముక్తి లభిస్తుంది.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.